నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా శుభవార్త తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హులైన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పథకానికి కావాల్సిన అర్హతలకు సంబంధించి మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ నెలలోని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, దరఖాస్తు అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాలి అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉన్నాయి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, నిరుద్యోగ భృతి ద్వారా నెలకు 3000 రూపాయలు ఇస్తామంటున్నారు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు ఇస్తామంటున్నారు. ఏ పథకం అనేది ముందుగా అమలు చేయబోతున్నారు, అదేవిధంగా ఏ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని అడుగుతున్నారు. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకుంటే నిరుద్యోగ భృతి అనేది వస్తుందా అని చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారండి. అంతేకాకుండా తల్లికి వందన డబ్బులు జమ అయ్యాయి, మళ్ళీ ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందా, అదేవిధంగా ప్రతి నెల మేము పెన్షన్ తీసుకుంటున్నాం, ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందా అని అడుగుతున్నారు. మొదటిగా తల్లికి వందన పథకం గురించి చూసుకుందామంటే, ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయిన వారికి మళ్ళీ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయా అంటే, ఇక్కడ అందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, తల్లికి వందన పథకం ద్వారా విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం విద్యార్థులకు వేసినటువంటి అమౌంట్ అవి. అక్కడ విద్యార్థుల యొక్క డబ్బులు అనేవి వారి యొక్క తల్లుల ఖాతాలోకి మాత్రమే వేయబడ్డాయి. కానీ ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. కాబట్టి ఈ పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలను తల్లికి వందన డబ్బులు తీసుకున్నటువంటి మహిళలకు కూడా వర్తించే అవకాశం ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం కృషి చేస్తుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధాన పథకాలలో ముఖ్యమైన ఆడబిడ్డ నిధి పథకం కింద రాష్ట్రంలోని మహిళలకు ఆర్థిక సహాయం అందిస్తుంది. మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 సంవత్సరాలు పైబడిన మహిళల నుంచి 59 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెలలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. దీనికి అర్హులైన మహిళలకు వారి బ్యాంకు ఖాతాలో సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశలో అడుగులు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందన పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త అయితే చెప్పింది. 18 ఏళ్లు నిండిన మహిళల ఖాతాలోకి సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఏపీలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమైంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి 18 సంవత్సరాల నుంచి 59 మధ్య వయసు గలటువంటి బీపీఎల్ కుటుంబాలకు చెందినటువంటి మహిళలు అర్హులు. ఈ పథకం కోసం అఫీషియల్ వెబ్సైట్ లేదా ఇతర సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు, రెసిడెంట్ సర్టిఫికెట్స్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే కనుక తల్లికి వందన పథకానికి సంబంధించి ఎటువంటి పరిమితులు అయితే పెట్టడం జరిగిందో అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అదేవిధంగా ఎలిజిబిలిటీస్ అయితే ఉంటాయి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం ముందు చెప్తున్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్. మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్లో తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా మీరు రేషన్ కార్డులో కూడా యాడ్ అయి ఉండాలి. మూడవదిగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నప్పుడు డబ్బులు అనేవి అర్హుల ఖాతాలోకి డీబీటీ రూపంలో వేస్తున్నారు. ఆధార్ లింక్ అయినటువంటి అకౌంట్లోకి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. దీన్నే ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ అంటారు. మీ యొక్క ఆధార్కి bank account అనేది లింక్ అయి ఉండాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ కూడా కంప్లీట్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉంటేనే ప్రభుత్వం డబ్బులు వేయడం సాధ్యమవుతుంది. తల్లికి వందన పథకం విషయంలో లిస్ట్ చెక్ చేస్తున్నప్పుడు వారికి ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్గా ఉండడం జరిగింది. ఈ కారణంగా చాలా మందికి తల్లికి వందన డబ్బులు అనేవి జమ కాలేదు. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటుగా గవర్నమెంట్ డైరెక్ట్గా చెప్తున్న విషయం ఏంటంటే డబ్బులు అనేవి డీబీటీ రూపంలో వేస్తాం, ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి అని చెప్తున్నారు. తల్లికి వందన విషయంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ చేయించుకోవడం ద్వారా వారికి తిరిగి 13,000 రూపాయలు అనేది జమ అవ్వడం జరిగాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఎటువంటి పథకం ద్వారా అయినా డబ్బులు పొందాలన్నా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు చూసుకున్నట్లయితే అవి కూడా డీబీటీ రూపంలోనే జమ చేస్తారు. అదేవిధంగా తల్లికి వందన డబ్బులు అనేవి కూడా డీబీటీ రూపంలోనే జమ చేశారు. ఇక నిరుద్యోగ భృతి, అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ఈ యొక్క డీబీటీ రూపంలోనే డబ్బులు జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఆల్రెడీ చేసుకున్న వారు యాక్టివ్గా ఉందా ఇన్యాక్టివ్గా ఉందా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయలు తీసుకుంటే నిరుద్యోగ భృతి అనేది 3000 రూపాయలు ఇస్తారా అని అడుగుతున్నారు. అయితే ఈ నిరుద్యోగ భృతి పైన తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో నిరుద్యోగంగా ఉన్నటువంటి వేద పండితులకు నెలకు 3000 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 590 మంది వేద పండితులకు ఈ నిరుద్యోగ భృతి ద్వారా నెలకు 3000 రూపాయలు అందించాలని స్పష్టం చేశారు. అయితే ఈ నిరుద్యోగ భృతి అనేది కేవలం వేద పండితులకు మాత్రమే వర్తిస్తుందా లేదంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ వర్తిస్తుందా అనే దానిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు తీసుకునేవారు ఈ యొక్క నిరుద్యోగ భృతి ద్వారా నెలకు 3000 రూపాయలు తీసుకునే అవకాశం ఉందా అంటే ఆడబిడ్డ నిధి పథకం తీసుకునే వారికి ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది వర్తించకపోవచ్చు. కానీ ఒకే కుటుంబంలో ఇద్దరు ఉంటే కనుక ఇద్దరికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి నెల పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందా అంటే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ 60 సంవత్సరాలు పైబడిన వారు తీసుకునే వారు ఉంటారో వారికైతే ఈ పథకం వర్తించదు. కానీ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో వారికైతే ఈ పథకం మరలా వర్తించే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి జమ కావాలంటే మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ పథకానికి మీరు అర్హులు అవ్వాలంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది అయితే ఓపెన్ చేసుకుని ఉండాలి. ఒక 200 రూపీస్తో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసినట్లయితే వారు డైరెక్ట్గా డీబీటీ అనేది యాక్టివ్ చేసిస్తారు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కాకుండా మీరు వేరే ఏదైనా ఎస్బీఐ అకౌంట్ కానీ ఆంధ్ర బ్యాంక్ అకౌంట్ కానీ ఇచ్చినట్లయితే వారికి మీరు సెపరేట్గా ఎన్పిసిఐ లింక్ అనేది చేయమని రిక్వెస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంతకుముందు ఏదైనా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయినప్పటికీ కూడా మీరు కొత్తగా ఏదైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారో దానికి మాత్రమే ఎన్పిసిఐ లింక్ అనేది ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుంది. ఇక ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ పథకాలకి ఒక పర్సన్ ఎలిజిబుల్ అవుతారా అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా one ration card one benefit అనే పద్ధతి అయితే తీసుకురాలేదండి. ఈ విధంగా one ration card one benefit అని పెట్టారంటే కనుక సంక్షేమ పథకాల్లో ఏ పథకమైనా సరే ఒకరికి ఒకసారి మాత్రమే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అని పెడితే కనుక ఒకే కుటుంబంలో ఇద్దరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి ఈ సంక్షేమ పథకాలు అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ సంక్షేమ పథకాలు దేనికైనా సరే అర్హత సాధించాలంటే మొదటిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. రెండవదిగా ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్గా ఉండాలి, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.